ఏజేఎస్ న్యూస్ కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఛాంపియన్ మూవీ టీం దర్శనం అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసిన ఆలయ అధికారులు. రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశం పాల్గొన్న మంత్రులు, అధికారులు. మాజీ మంత్రి అనకాపల్లి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి గుడివాడ అమర్నాథ్ మీడియా సమావేశం. ప్రభుత్వ సంస్థలను ప్రైవేటుకు దారాదత్తం చేస్తున్న కూటమి ప్రభుత్వం అన్న అమర్నాథ్. వైద్యాన్ని వ్యాపారస్తుల చేతిలో పెడితే వ్యాపారమే చేస్తారు తప్ప సేవ చేస్తారా? ప్రజలు చివరకు కూటమిలో భాగస్వాములైన జనసేన వాళ్లు కూడా చంద్రబాబు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ గవర్నర్కి సమర్పించి కోటి సంతకాల్లో స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టారు. అయినా చంద్రబాబు తన తప్పు తెలుసుకోవటం లేదని అన్నారు కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పేర్ని నాని.
అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, వైద్యాన్ని వ్యాపారస్తుల చేతిలో పెడితే వ్యాపారమే చేస్తారు తప్పితే ఉచితంగా సేవ చేసేటువంటి అవకాశం ఏమన్నా ఉంటుందా అని అడుగుతున్నాను. ప్రజలు కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు కాబట్టి ఆఖరికి మీ జెండా మోసిన వాళ్ళు కానీ పవన్ కళ్యాణ్ జెండా మోసిన వాళ్ళు కూడా ఇవాళ గవర్నర్ గారికి ఇచ్చినటువంటి ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటు పరం కానివ్వకుండా చూడమని గవర్నర్ గారిని కోరుకునేటువంటి అర్జీల్లో వారు కూడా పిలిచి మరీ సంతకాలు పెట్టారు. అయినా జ్ఞానం రావట్లేదు, తప్పు తెలుసుకోవట్లేదు. తప్పు తెలుసుకోకపోగా ఇంకా ప్రెస్టేజీగా మాట్లాడుతున్నారు. ఇవాళ ప్రజలు కోరుకునేది ఏంటి? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ వ్యవస్థలు కానీ కోరుకునేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, భారతదేశం మొత్తం కూడా విద్య కానీ వైద్యం కానీ ఈ రెండు కూడా ప్రభుత్వ రంగంలోనే ఉండాలి, ప్రభుత్వాల చేతుల్లోనే ఉండాలి, పాలకుల చేతుల్లోనే ఉండాలి తప్పితే అదొక బాధ్యతగా ప్రభుత్వాలు భావించాలి తప్పితే ఏ పరిస్థితుల్లో ప్రైవేట్ రంగం దాన్ని ఆ చేతులు ఆ కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోతే ప్రజలు సర్వనాశనం అవటం అనేది కూడా ఆ జ్ఞానం లేకపోవటం ఎంత దురదృష్టం ఈ రాష్ట్రానికి.
తిరుమల శ్రీవారిని ఛాంపియన్ మూవీ టీం దర్శించుకుంది. నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఛాంపియన్ మూవీ టీం దర్శనం అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు ఆలయ అధికారులు.
ఓం నమో వెంకటేశాయ. భక్తుల విజ్ఞప్తి, గోవింద స్వామి ಅವರು ಊರು ಬ್ಯಾಂಗ್ಳೂರು, ನೀವು ಎಲ್ಲಿಂದ ಪ್ರజావస్థాన.
అందరికీ నమస్కారం. ఇప్పుడే స్వామివారి దర్శనం చేసుకున్నాం. మా సినిమా ఇంకా నడుస్తుంది థియేటర్స్లో అండ్ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాం. నెక్స్ట్ మూవీ అనౌన్స్ చేస్తారండి, జాన్లో అనౌన్స్ అవుతుంది.
అందరికీ నమస్కారం. It's my first time visiting here. So it's my first time visiting here. So so happy, feeling so oh feeling so blessed. Thank you.
Anakapalli జిల్లా ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ రైల్లోని అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. యలమంచిలి స్టేషన్ సమీపంలోని ఎర్నాకుళం టాటానగర్ ఎక్స్ప్రెస్ రైలు one eight one eight nine B one A C కోచ్లోని మంటలు చెలరేగాయి. తర్వాత మంటలు ఎం టూ ఏసీ కోచ్కు వ్యాప్తి చెందడంతో రైలు గొలుసులాగే భయంతో పరుగులు తీశారు ప్రయాణికులు.
పవర్ ఆఫ్ చేశారు. ఆఫ్ అయింది, ఆఫ్ అయింది. ట్రైన్ కూడా మూసేయడానికి ముందుకు లేదన్న. అన్న ఇంకో బండి కంటే ఫోన్ చేయమంటున్నారు. Helmet, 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 helmet.
Y S R C P spokesperson మరియు ఆర్టీఐ వింగ్ వర్కింగ్ ప్రెసిడెంట్ అవుతూ శ్రీధర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. హోంమంత్రి అనిత వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. జగన్ పుట్టినరోజున ఆయన అభిమానులు జంతుబలి చేస్తే ఘోరమంటున్న హోం మినిస్టర్ మరి వారి పార్టీ వారు చేస్తే కనబడలేదా అని ప్రశ్నించారు.
నమస్కారం. మంత్రి హోంమంత్రి అనితమ్మ గారు మాట్లాడుతూ హోంమంత్రి అనితమ్మ గారు మాట్లాడుతూ ఏమన్నారో ఒకసారి వినండి.
రోడ్డు మీదకి వచ్చి ఉన్మాదం తెలుసు, అరికట్టడానికి ఎవరిక్కడ ఉన్నారో కూడా నీకు తెలుసు. ఇష్టానుసారంగా రోడ్ల మీదకి వస్తాం, కత్తులు పట్టుకొని తిరుగుతాం, కొడవళ్ళు పట్టుకొని తిరుగుతాం, రపారపా నరుకుతామని చెప్పి రెచ్చిపోయి రోడ్డు మీదకి వచ్చి ఉన్మాదం చేయడానికి గనక ప్రయత్నం చేసినా, ఆ ఆలోచన వచ్చినా ఒక్కసారి గుర్తుపెట్టుకో, ఎవరిని వదిలిపెట్టేది లేదు. సాధారణంగా పుట్టినరోజు వేడుకలంటే ఆ, నలుగురికి అన్నదానం చేస్తాం. లేదు మన నాయకుల పుట్టినరోజు అంటే ఎక్కడైనా రోగులకి పళ్ళు అదేవిధంగా రొట్టెలు పంచటం, లేకపోతే ఎక్కడైనా కొంచెం అన్నదానం చేయటం, ఎక్కడైనా గుడిలోకి వెళ్ళి పూజలు చేయించి అతనికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి పూజలు చేయటం, లేకపోతే ఇంకొంచెం ముందుకెళ్ళి ఎవరికైనా రోగులకు ఉపయోగపడేటట్టుగా రక్తదానం చేయటం, ఇలాంటివన్నీ జనరల్ గా మానసికంగా కరెక్ట్ గా ఉండే వాళ్ళు చేసే పని. దట్టు ఒకవేళ వాళ్ళు ఏదైనా
ఇక్కడ మాట్లాడుతూ అసలు గుడిలో పూజలు చేయాలి, పునస్కారాలు చేయాలి అని వేదాలు వల్లించినట్టు, ఏది దెయ్యాలు వేదాలు వల్లించినట్టు హోంమంత్రి గారు అనితమ్మ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇదే విషయాన్ని నేను ఒకసారి సూటిగా అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంలో ఎన్ని పొటేళ్ల తలకాయలు వేలాడదీశారనే దాని మీద హోంమంత్రి గారు ఈ విధంగా ఎందుకు మాట్లాడలేదు? మన గూగుల్ మ్యాప్స్ మంత్రి గారు సత్యకుమార్ గారు ధర్మవరంలో ర్యాలీ చేసుకుంటా వెళ్తే పబ్లిక్గా వేల మంది సమక్షంలో చేసిన జంతు బలి ఎందుకు కనిపించలేదు? లేకపోతే బాలకృష్ణ గారి సినిమాల్లో విడుదలైనప్పుడు ఆ పొటేల దండలు అవన్నీ ఎందుకు చేయించలేదు? సరే, ఇక్కడ విష సంస్కృతి నాటుతుంది ఎవరు? మీరు కాదా? సరే, ఆ విషయాన్ని మళ్ళీ ఇంకా డెప్త్గా మాట్లాడే ముందు ఒక ఇంటి గొడవ, ఏ ఇంటి గొడవ? ఒక ఫ్యామిలీ మ్యాటర్లో ఎవరో తోసుకున్న దాన్ని తీసుకొచ్చి కడుపులో తన్నారు అని చెప్పి దుష్ప్రచారం చేయటం, పక్కన పార్టీ మీద బురద చల్లటం. అసలు వాళ్ళు ఎక్కడ చెప్పారు, ఏం చేశారు? ఒకసారి మళ్ళీ ఆ వీడియో ఒకసారి చూడండి. మంత్రి గారు మాట్లాడుతా.
అయితే తిరిగి అదే కత్తితో జంతు బలి చేసి ఒక మూగ జీవాలు ఒక సైకోలు ఏ రకంగా జరుపుకున్నారో ఒక్కసారి మీరు ఒకసారి చిన్న ఒక ఏవి ఉందో ఒక్కసారి చూడండి ఒకసారి.
In the corporate world, if you come across
తాడేపల్లిలోని party కేంద్ర కార్యాలయంలో Y S R C P state legal cell president Manohar Reddy press మీట్లో మాట్లాడారు.
పోలీసులు, ఈ ప్రభుత్వం పౌరుల హక్కుల పట్ల, పౌరులకున్న స్వేచ్ఛ పట్ల వారు వ్యవహరిస్తున్న తీరు చాలా దుర్మార్గంగా ఉంది. అసలు ఈ రాష్ట్రంలోని డీజీపీ స్థాయి నుంచి కింది స్థాయి సిబ్బంది వరకు, కనీసం ఎస్పీ స్థాయి వరకు వీళ్ళేమైనా అంబేద్కర్ రాసిన రాజ్యాంగంపై ప్రమాణం చేసి విధులు నిర్వహిస్తున్నారా, లేక రెడ్ బుక్ రాజ్యాంగంపై ప్రమాణం చేసి విధులు నిర్వహిస్తున్నారా అనే అనుమానం రాష్ట్ర వ్యాప్తంగా కలుగుతా ఉంది. ఎందుకంటే వీళ్ళు ప్రజాస్వామ్యవాదుల పట్ల, అలాగే ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాల పట్ల, పౌరుల పట్ల వీళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా జుగుప్సాకరంగా ఉంది. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేది దేశంలోనే అట్టడుగు స్థాయికి పోయాయి. అసలు ముప్పై ఆరవ స్థానంలో ఈ రాష్ట్రం శాంతి భద్రతల పరిరక్షణలో ఉన్నా ఈ ప్రభుత్వానికి ఎటువంటి సిగ్గు ఎగ్గు లేనట్టు కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా జగన్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా జగన్ గారి అభిమానులు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, ప్రజలు, తనను విస్తృతంగా అభిమానించే అభిమానులు గ్రామాల్లో, పల్లెల్లో కూడా సంబరాలు జరుపుకున్నారు, కేక్ కట్ చేశారు. తర్వాత పండగలాగా ఆ జన్మదినాన్ని జరుపుకున్న సందర్భంగా అక్కడక్కడ సాంప్రదాయ పద్ధతుల్లో ఎక్కడైతే అమ్మవారి ఊరేగింపుల్లో, తర్వాత మొక్కుబళ్ళు తీర్చుకున్న సందర్భంలో, జాతరలలో, తిరునాళ్ళలో, పండగల్లో ఏ విధంగా పొట్టేళ్లను, కోళ్లను ఇవన్నీ కోసుకొని తింటారో, ఎలా విందు ఇస్తారో అలా కలిసికట్టుగా కొన్ని గ్రామాల్లో విందు చేసుకోవడం కూడా జరిగింది. అయితే ఇది రాష్ట్రంలోనే మొదటిసారి అయినట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ విష సంస్కృతిని పాటిస్తాందని ఒక పెద్ద ప్రచారం మొదలుపెట్టారు. చంద్రబాబు గారు మొదలుకొని కింది స్థాయి మంత్రుల వరకు, ఎమ్మెల్యేల వరకు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లోని వ్యక్తులు.
వీళ్ళ గతం గుర్తురాలే, అందుకనే రాజ్యాంగం పైన, రెడ్ బుక్ రాజ్యాంగం పైన ప్రమాణం చేసిన తర్వాతనే వీళ్ళ చేష్టలు ఎలా ఉన్నాయని చెప్పడానికి గతంలో కూడా చంద్రబాబు ఎన్నికల్లో గెలిచినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సంఘటనలు జంతు బలులు ఇచ్చి ఆయన ఫ్లెక్సీ ఫ్లెక్సీలకి ఇవి పూలహారాల్లాగా జంతువుల తలకాయలు వేలాడదీయడం చూసాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఇటీవలనే ఒక సినిమా రిలీజ్ సందర్భంగా తల్వార్ని బహిరంగంగా తిప్పడం కూడా మనం
రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరిగింది. దళితుల భూముల్ని ప్రభుత్వం తీసుకుని ప్రైవేటు వాళ్ళకి అప్పగిస్తోందని, కేవలం తొంభై తొమ్మిది పైసలకి ఖరీదైన భూముల్ని ఎకరాల కొద్దీ లూలు ఊర్జా కంపెనీలకు కూటమి ప్రభుత్వం దోచిపెడుతుందనడాన్ని మనం చూశాం. అయితే పార్కుల ముసుగులోని రియల్ ఎస్టేట్ సంస్థలకి భూముల్ని అప్పగించి ఈ భూముల్ని దళితుల నుంచి గతంలో ఐసీఐసీఐ సేకరణ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ను నారా చంద్రబాబు నాయుడు తన బినామీలకు అమ్మకానికి పెట్టేస్తున్నాడు అని విమర్శించారు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డి.
దళితుల భూముల్ని ప్రభుత్వం తీసుకొని ప్రైవేటు వాళ్ళకి అప్పచెబుతా ఉందంటానికి ఈరోజు ఈ వార్త ఉదాహరణ. తొంభై తొమ్మిది పైసలకి ఉరసాగాళ్ళకి, ఉల్ఫాగాళ్ళకి, బఫూన్ గాళ్ళకి, లుల్లుగాళ్ళకి, తెలుగుదేశం పార్టీ బినామీ గాళ్ళకి అడ్డంగా ఏ విధంగా దోచి పెడతా ఉన్నారో మనం చూసాం. అదేవిధంగా ప్రభుత్వం మెడికల్ కాలేజీని పప్పు బెల్లాలాగా ఎకరం వంద రూపాయలకి ప్రైవేట్ వాళ్ళకి ఎలా దోచి పెడుతున్నారో చూసాం. ఇది ఇంకో రకమైనటువంటి దందా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారి బినామీలకి అమ్మకానికి పెట్టాడు. దీని హెడ్డింగ్ అది.
ఏంటో చూస్తే ఈరోజు పార్కుల ముసుగులో బాబు పందారం, దళితుల భూములు ప్రైవేటు దందా, ఏపీఐఐసిసి నుంచి భూములు తీసుకోండి, మీకు నచ్చినట్లు అమ్ముకోండి, రియల్ ఎస్టేట్ సంస్థలకు చంద్రబాబు సర్కార్ మరో బంపర్ ఆఫర్, ఎంఎస్ఎంఈ పార్కులంటూ ఇరవై రెండు చోట్ల రియల్ ఎస్టేట్ సంస్థల చేతికి భూములు, ప్రైవేటు సంస్థలను ఆహ్వానిస్తూ టెండర్లు పిలిచిన ఏపీఐఐసిసి, అందులో సింహభాగం భూములు దళితుల నుంచి ఏపీఐసిసి సేకరించినవే. ఇప్పుడు ఏపీఐసిసిని పక్కన పెట్టి అనుభవం లేని కార్పొరేట్ సంస్థలకు భూములు దారాదత్తం. అయినా పార్కుల కోసం అంటూ ఇప్పటికే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల బ్యాంకు రుణం తీసుకున్నటువంటి ఏపీఐఐసిసి, ప్రైవేటు వ్యక్తులు చేపట్టే ఆ పార్కుల్లో ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు రిజర్వేషన్లు వర్తించవు. దళిత ఔత్సాహిక పారిశ్రామికవేత్తల ఆశలపై నీళ్లు చల్లినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం లిఫ్ట్ అనేటటువంటి పాలసీతో ఇప్పటికే విశాఖపట్నంలో అత్యంత విలువైనటువంటి భూముల్ని ఏదైతే వాళ్ళ తెలుగుదేశం పార్టీ బినామీగాలకు దోచిపెట్టడమే కాకుండా ఇప్పుడు పారిశ్రామిక పార్కుల ముసుగుల్లో ఏదైతే దళితుల దగ్గర నుంచి భూములు తీసుకొని ఏపీఐఐసిసి రియల్ ఎస్టేట్ సంస్థలకి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా సత్వా వాళ్ళకో, కపిల్ చిట్ ఫండ్కో, వాళ్ళ బినామీలకో, లుల్లుగాలకో దోచిపెడతా ఉందంటానికి ఇది నిదర్శనం. ఏపీఐసిసికి నిజంగా దేశవ్యాప్తంగా చాలా మంచి పేరుంది. కానీ ఎటువంటి కన్సల్టెన్సీలు ప్రమేయం లేకుండా ఇప్పటి వరకు ఏపీఐసిసి పలు ఫార్మా కంపెనీలకి బయోటెక్నాలజీ పార్కుల్ని ఆ సంస్థే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు ఏపీఐసిసినే నిర్మించింది. కానీ ఇప్పుడు ఐదు వందల నలభై ఏడు పారిశ్రామిక పార్కుల్ని ఇప్పటి వరకు ఏర్పాటు చేసినటువంటి ఏపీఐసిసి కొత్తగా ఇప్పుడు ఇరవై రెండు చోట్ల మేము నిర్మించలేమని చెప్పి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామంటే ఇది ఖచ్చితంగా దోపిడీకి తెరలేపడం అనేది క్లియర్గా ఈరోజు అర్థమవుతుంది. వైఎస్ఆర్ జిల్లా పలుగురాలపల్లిలో తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్క్ డెవలప్ చేయడానికి పిలిచిన టెండర్ డాక్యుమెంట్ కూడా మీకు కనపడుతుంది చూడండి. అంటే మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని హోల్సేల్గా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బినామీలకి అమ్మకానికి పెట్టాడు. ఈరోజు దళితులకి అన్యాయం చేస్తూ ఇక్కడ కూడా, ఎందుకంటే నార్మల్గా ఇది కానీ పారిశ్రామిక పార్కుల్లో దళితులకి ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం అంటే ఎస్సీ ఎస్టీలకి ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం రూల్ ఆఫ్ లా కింద రిజర్వేషన్లు అమలు చేస్తారు. కానీ ఇది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం వల్ల ప్రైవేట్ వాళ్ళు అక్కడ రిజర్వేషన్లు ఏమి ఉండవు. సో వాళ్ళకి కావాల్సినట్టు వాళ్ళు వెంచర్లు వేసుకొని ఇంకోటి వేసుకొని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి అమ్ముకుంటారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మకానికి పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు.
మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు.
Okay right. Telugu భాష మాట్లాడే ప్రతి తెలుగువారికి, ముఖ్యంగా ప్రజాస్వామ్యవాదులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ నా ఈ పాత్రికేయుల సమావేశం మీకోసమే మిత్రులారా.
తప్పనిసరిగా పూర్తిగా వినండి, ఆలోచించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ దేశమంతటికీ ఒకే ఒక్కడే, సువిశాలమైన ఈ భారతదేశం అంతటికీ నూట నలభై ఆరు కోట్ల జనాభా కలిగినటువంటి ఈ దేశానికి ఒకే ఒక్కడే, ఆ ఒక్కడు వైఎస్ జగన్. ఏంటి అనుకుంటున్నారా? డెబ్భై సంవత్సరాలైంది ఈ దేశంలో భారత ప్రజాస్వామ్య పార్లమెంటరీ వ్యవస్థ ఏర్పడి. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఎన్నికలు జరుగుతున్నాయి. డెబ్బై సంవత్సరాలైంది ఎన్నికలు జరగబట్టి దేశాలకు రాష్ట్రాలకు. ఈ సుదీర్ఘమైన డెబ్బై సంవత్సరాల కాలంలో ఒక్క జగన్ మాత్రమే, జగన్ పార్టీ మాత్రమే ఏ జెండాతో జత కట్టకుండా, ఏర్పడకుండా తన సిద్ధాంతంతో, తన జెండాతో, తన అజెండాతో ఎన్నికల్లో పాల్గొనే party Y S R Congress party, Y S Jaganmohan Reddy గారు మాత్రమే. ఏందబ్బా రాచమల్లు చెప్పే మాట సత్యమేనా, ఇది కొద్దిగా ఆశ్చర్యకరంగా ఉంది అని చెప్పి ఎవరైనా అనుకుంటే ఇది నా మాట కాదు మిత్రులారా, చరిత్ర చెప్పిన సాక్ష్యం, చరిత్ర చెప్పిన సత్యం. ఈ దేశంలో చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి. యాభై ఎనిమిది గుర్తింపు పొందిన పార్టీలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఆరు జాతీయ పార్టీలకు ఆరు పార్టీలకు జాతీయ హోదా వచ్చింది. కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, పీపుల్స్ నేషనల్ పార్టీ కానీ, ఆమ్ ఆద్మీ కానీ, బహుజన కానీ, కమ్యూనిస్టు సిపిఐ, సిపిఎం కానీ ఈ పార్టీలకు జాతీయ హోదా ఉంది. రాష్ట్రాలలో యాభై ఎనిమిది పార్టీలకు గుర్తింపు ఉంది. ఇంకా గుర్తింపు లేని డమ్మీ పార్టీలు కోకొల్లలు, అవి పక్కన పెడదాం. ఇప్పటి వరకు డెబ్బై సంవత్సరాల కాలంలో ఈ యాభై ఎనిమిది పార్టీలలో, ప్రాంతీయ పార్టీలలో యాభై ఏడు పార్టీలు, ఆరు జాతీయ పార్టీలు ఎప్పుడో ఒకప్పుడు ఎప్పుడో ఒకప్పుడు ఎవరితోనో ఒకరితో పొత్తు పెట్టుకున్నారు.
మాజీ మంత్రి అనకాపల్లి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి గుడివాడ అమర్నాథ్ మీడియా సమావేశంలో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం తీరు చూస్తూ ఉంటే ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరణ చేయటానికి మొగ్గు చూపుతుందని, ప్రజలకు సేవ చేయటం చేతకాని ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం ఉందని అన్నారు.
ప్రజాస్వామ్యంలో ఉన్నామా, లేదా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, వారు చేస్తున్నటువంటి గడిచినటువంటి ఈ రెండు సంవత్సరాలుగా వారు అధికారంలోకి వచ్చినటువంటి నాటి నుండి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు చూస్తూ ఉంటే ఈయన ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రి లేక ప్రైవేట్ వాళ్ళ చేత, ప్రైవేట్ వ్యక్తులు కార్పొరేట్ శక్తులతోనో ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రి అర్థం కావట్లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రంగాలన్నింటినీ కూడా పూర్తిగా ప్రైవేట్ పరం చేసేటువంటి ఒక ప్రక్రియ కొనసాగుతూ ఉంది. అది మనందరం కూడా గడిచినటువంటి రెండు సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయం దగ్గర నుంచి, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్య దగ్గర నుంచి, రాష్ట్రంలో వైద్యం దగ్గర నుంచి అన్ని రంగాల్ని కూడా పూర్తిగా ప్రైవేట్ పరం చేసేటువంటి ఒక ప్రక్రియని గడిచినటువంటి ఈ రెండు సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాం. వ్యవసాయానికి సంబంధించి రైతులు ఏ రకంగా రోడ్డెక్కారు, మద్దతు ధరలు రానటువంటి పరిస్థితుల్లో రైతులు ఏ రకంగా ఇబ్బందులు పడతా ఉన్నారు, పూర్తిగా ప్రైవేటు వాళ్ళ కనుసన్నల్లో నడుస్తున్నటువంటి ధాన్యం కొనుగోళ్లు కానీ లేదా మిగిలినటువంటి హార్టికల్చర్ సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఏ రకంగా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో చిక్కుకున్నాయో అనేటువంటిది కూడా చూస్తూ ఉన్నాం. విద్య పరంగా ప్రైవేట్ వారిని కొమ్ము కాస్తూ ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు వీటన్నిటిని కూడా నీరుగార్చేటువంటి కార్యక్రమం, ప్రైవేట్ వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ వారిని ఏదో రకంగా ఆర్థికంగా పైకి తీసుకురావాలి, వారి వ్యాపారాలు బాగుండాలి, వారి విద్యా సంస్థలు బాగుండాలి అనేటువంటి ప్రక్రియ ఒక పక్క, వైద్యానికి సంబంధించి పూర్తిగా ఆరోగ్యశ్రీని నీరుగార్చేసి ఒక గొప్ప సంకల్పంతో మొదలుపెట్టినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని ఏడు కాలేజీలు మా హయాంలో పూర్తి చేస్తే మిగిలినటువంటి పది కాలేజీలు పూర్తవడానికి చేయాల్సినటువంటి ప్రభుత్వం వాటిని తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టాలనేటువంటి ప్రయత్నం ఒక పక్క, వైద్యం, వైద్య విద్య వీటన్నిటి కూడా ప్రైవేట్ పరం చేసేటువంటి ప్రక్రియ ఒక పక్క, చివరికి నాకు తెలిసి బహుశా రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యంత బలమైనటువంటి కార్పొరేషన్స్లో ఏపీఐఐసి ఒకటి.
శ్రీకాళహస్తి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరిని బాలకృష్ణ సతీమణి నందమూరి వసుంధర దర్శించుకున్నారు. శ్రీకాళహస్తి ఆలయంలోని శ్రీ మృత్యుంజయ స్వామి వారికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనేశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవలను వేదోయుక్తంగా నిర్వహించగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తమ మొక్కులు చెల్లించుకున్నారు.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్.